జై సద్గురు. విజయ ఏకాదశి వ్రత మహిమ. లోకంలోని అన్ని రకాల పూజలు వ్రతాల కంటే ఏకాదశి వ్రతం విశేష పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఏకాదశి ఉపవాస వ్రతం ఎంత కష్టతరమైనదో అంత ఫలప్రదమైనది కూడా. ఏకాదశి వ్రతపాలన చేయడం ద్వారా అదృష్టాన్ని, మోక్షాన్ని పొందగలరు. ఉపవాసం అన్నది వ్యక్తిలోని స్థితిస్థాపకత, ఏకాగ్రత, అంతర్గత శక్తిని పెంపొందిస్తుంది. సనాతన ధర్మం ప్రకారం ఏడాది పొడుగునా వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులలో విజయ ఏకాదశి అతి ముఖ్యమైనది. విజయదశమిలాగా విజయ ఏకాదశి విజయాన్ని ప్రసాదిస్తుందని ప్రజల విశ్వాసం. స్కంద పురాణం ప్రకారం విజయ ఏకాదశిని పాటించిన వ్యక్తి అనేక పాపాల నుండి విముక్తి పొంది శత్రువులపై విజయాన్ని సాధిస్తాడని పేర్కొన్నది. ప్రాచీన కాలం నుండి అనేక మంది రాజులు, చక్రవర్తులు, ఋషులు, యోగులు ఈ విజయ ఏకాదశిని పాటించి విజయాన్ని సాధించారు. కాబట్టే పాల్గొన మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి విజయ ఏకాదశి అనే నామం సార్థకమైనది. ఈ ఏకాదశిని స్మార్థ ఏకాదశి అని, వైష్ణవ విజయ ఏకాదశి అని, మధ్వ ఏకాదశి అని, సర్వేషం ఏకాదశి అని వివిధ పేర్లతో పిలుస్తారు. విజయ ఏకాదశి ఈ సంవత్సరంలో మార్చి నెల ఏడవ తేదీన వస్తుంది. భక్తి శ్రద్ధలతోటి, నియమనిష్టలతోటి ప్రతి ఒక్కరూ ఈ విజయ ఏకాదశి వ్రతాన్ని పాటించడం ద్వారా ఆర్థిక, రాజకీయ, వైవాహిక, ఆధ్యాత్మిక విజయాన్ని సాధించడంతో పాటు విష్ణు భగవానుని కృపకు పాత్రులు కాగలరు. ఈ విజయ ఏకాదశి రోజున పాటించవలసినటువంటి ముఖ్య నియమాలు: ఈ ఏకాదశి రోజున వేకుజామున నిద్రలేచి నదీ స్నానము లేదా పవిత్ర నీటితో స్నానమాచరించాలి. స్నానమాచరించిన తరువాత విష్ణు ఆలయాన్ని దర్శించి పసుపు వర్ణపు పూలు పండ్లను సమర్పించి ఆ సర్వేశ్వరుని ఆరాధించాలి. ఈరోజు కఠినమైన ఉపవాస దీక్షను తప్పక పాటించాలి. ఈరోజు అబద్ధములు, పాపకార్యములు తలంపుకైనను రానీయకుండా ఉండాలి. పవిత్ర మనసుతో నిత్యము ఆ సర్వేశ్వరుని స్మరిస్తూ ఉండాలి. ఈరోజు విష్ణు సహస్రనామాన్ని పఠించడము లేదా శ్రవణం చేయడం ద్వారా ఆధ్యాత్మిక పురోగతిని పొందగలరు. అదేవిధంగా ఇతరులను దూషించడము, ఇతరులకి అపకారము తలపెట్టడము చేయకూడదు. ప్రధానంగా ఇంద్రియ భోగాలకి దూరంగా ఉండాలి. ఈరోజు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని స్మరిస్తూ ఉండాలి. ఆ సర్వేశ్వరుని ధ్యానిస్తూ రాత్రి జాగారం చేయడం శుభప్రదం. మరుసటి రోజు ఉపవాస దీక్షను విరమించి అర్హులైన బ్రాహ్మణులకు, పేదలకు తన శక్తి కొలది ధన కనక వస్తువులను దానం చేయాలి. అన్నదానము, నీటి దానము విశేష ఫలితాన్ని ఇస్తుంది ఈరోజు. ఈరోజు చేసే ప్రతి పుణ్యకార్యము వెయ్యి రెట్ల పుణ్యఫలాన్ని ఇస్తుంది. ఈ విజయ ఏకాదశి వ్రత మహిమ గురించి ఒక పురాణ కథ ఉన్నది. అదేమంటే, త్రేతాయుగములో శ్రీరామచంద్ర ప్రభువు సీతాదేవి లక్ష్మణులతో కూడి వనవాసం చేస్తున్న సమయంలో రాక్షస రాజైన రావణుడు సీతాదేవిని మాయాశక్తితో అపహరిస్తాడు. శ్రీరామచంద్రుడు సాక్షాత్తు విష్ణు భగవానుడు అయినప్పటికీ కేవలం మానవ మాతృనిగా తన ప్రియమైన భార్యను రావణాసురుని చెర నుండి విడిపించడానికై వానర రాజైన సుగ్రీవుని మరియు మహాయోధులైన వానర సైన్యం సహాయం పొందుతాడు. హనుమంతుడు లంకకు చేరి అశోకవనంలో ఉన్న సీతామాతకు రాముని యొక్క సందేశాన్ని తెలియజేస్తాడు. ఇక తరువాత రావణాసురునిపై యుద్ధం చేయడానికి సముద్రాన్ని దాటవలసి వచ్చింది. సముద్రంలోని ముసళ్ళు, తిమింగలాలు వంటి భయంకరమైన జంతువుల నుండి రక్షణ పొందడానికి మరియు ఆ సముద్రాన్ని దాటడానికి తగినటువంటి ఉపాయాన్ని ఆలోచించవలసినదిగా లక్ష్మణుని కోరగా, లక్ష్మణుడు ఈ విధంగా సలహా ఇస్తాడు. ఇక్కడికి సమీపంలో దాల్భ్య ఋషి ఆశ్రమం ఉన్నది. అక్కడికి వెళ్ళి ఆ ఋషి యొక్క సలహాను తీసుకుందామని సలహా ఇస్తాడు లక్ష్మణుడు. ఆ లక్ష్మణుని యొక్క సలహా మేరకు దాల్భ్య ఋషిని సందర్శిస్తారు. దాల్భ్య ఋషి తన దివ్యశక్తితో వచ్చింది ఆ విష్ణు భగవానుడే అని గ్రహించి మానవ మాతృనిగా ధర్మాన్ని స్థాపించడానికి తాను చేయవలసిన విధి విధానాలు తెలుసుకుని ఒక రాజుగా గుర్తించి, ఓ రాజా, ఇటువంటి క్లిష్ట సమయంలో విజయాన్ని సాధించడానికై రాబోయే విజయ ఏకాదశి వ్రతాన్ని నియమనిష్టలతోటి పాటించమని సలహా ఇస్తాడు. ఆ దాల్భ్య ఋషి ఇచ్చినటువంటి సలహా మేరకు విజయ ఏకాదశిని శ్రీరాముడు తన పరివారము నియమానుసారం ఏకాదశి ఉపవాస వ్రతాన్ని పాటిస్తారు. విజయ ఏకాదశి వ్రత మహత్యము వలన అతి సునాయాసంగా వానర సైన్యం సముద్రాన్ని దాటుతుంది. అటు తరువాత రావణాసురునిపై విజయాన్ని సాధిస్తారు. అప్పటి నుండి అనేక మంది రాజులు, చక్రవర్తులు, యోగులు, ఋషులు ఏకాదశి వ్రతాన్ని పాటించి విజయాన్ని సాధించారు. అప్పటి నుండి ఏకాదశి వ్రతాన్ని పాటించడం ఒక ఆచారంగా కొనసాగుతూ వస్తున్నది. మార్చి ఏడవ తేదీన వచ్చే విజయ ఏకాదశి రోజు విజయదశమి వలె ప్రాముఖ్యత గల రోజు. కాబట్టి విజయదశమి వలె ప్రాముఖ్యత గల ఈ విజయ ఏకాదశి వ్రతాన్ని పాటించి సకల సంపదలను, ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్యములను, మోక్షాన్ని పొందగలరు. ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించిన వారు వేయి అశ్వమేధ యాగ ఫలాన్ని పొందగలరు. ఈ ఏకాదశి రోజు ఏకాదశి వ్రత కథను విన్నను చదివినను వాజపేయాది పుణ్యఫలాన్ని పొందగలరు. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పక ఈ విజయ ఏకాదశి వ్రతాన్ని పాటించి విష్ణు భగవానుని కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నాను. జై సద్గురు.